పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలోని నాలుగవ వార్డు అరుణోదయ పబ్లిక్ స్కూల్లో చిల్డ్రన్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా తాడేపల్లిగూడెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ వలవల మల్లికార్జునరావు హాజరయ్యారు. ఈ మేరకు పిల్లలను ఉద్దేశించి మల్లికార్జునరావు మాట్లాడారు. అనంతరం పిల్లలందరికీ బాల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపి దీవెనలు అందించారు.
పిల్లల తల్లిదండ్రులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈవేళ మరి పిల్లలకు కూడా నా ఆశీస్సులు. ముఖ్యంగా ఈ వేకర్స్ కాలనీలో అప్పర్ ప్రైమరీ స్కూలు మూడు వందల మందితో నడపడం అనేది చాలా సాహసోపేత చర్యగా భావించడం అవుతుంది. ఎందుకంటే ఎన్నో కార్పొరేట్ స్కూళ్ళు ఈవేళ ఉంటే ఇక్కడ మధ్యతరగతి మరి మధ్యతరగతి వారు అందరికీ కూడా ఉపయోగపడేలాగా అతి తక్కువ ఫీజులతోటి మరి స్కూలు గత ఎనిమిది సంవత్సరాలుగా రన్ చేస్తున్నారు. నిర్వాహకుల నిర్వాహకులకి తెలుగుదేశం పార్టీ తరఫున మరి మిమ్మల్ని అభినందిస్తున్నాం. ఎందుకంటే ఇలాగా మధ్యతరగతి వాళ్ళు గవర్నమెంట్ స్కూల్కి పంపలేరు, కార్పొరేట్ స్కూల్కి పంపలేరు. అలాంటి పరిస్థితుల్లో మీరు చక్కగా ఇక్కడ అతి తక్కువ ఫీజులకి ఈ స్కూలు ఇంత చక్కగా రన్ చేయడం అనేది చాలా హర్షదాయకమైన విషయం. ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా పిల్లలకి వేళ ఎలాగైందంటే ఆడుకోవడానికి ఆట స్థలాలు ఉండటం లేదు స్కూల్స్లో. గతంలో అయితే తప్పనిసరిగా గవర్నమెంట్ స్కూల్లో కూడా ఆడుకునే అవకాశం ఉండేది. కానీ ఈవేళ